Kavali MLA Daggumati Venkatakrishna Reddy ఆదేశాల మేరకు కావలి పట్టణాన్ని మరింత అభివృద్ధి పరిచేందుకు తాము శాయశక్తులా కృషి చేస్తామని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. కావలి పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని MLA ఆదేశించడం జరిగిందని వివరించారు. ఆయన ఆదేశాలకు అనుగుణంగా కావలిపట్నంలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని వివరించారు. కావలిపట్నం మహాపట్నంగా తయారవుతుందని ఈ సందర్భంగా కమిషనర్ పేర్కొన్నారు. అంతేకాక ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేందుకు అవకాశాలు ఏర్పడతాయని వివరించారు.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన kavali పురపాలక సంఘ కార్యాలయంలో సచివాలయ సిబ్బంది, మన మున్సిపల్ ఆఫీస్ సిబ్బందితోటి సమావేశం ఏర్పాటు చేయబడింది. దీనిలో రాబోయే కాలంలో kavali పట్టణాన్ని మనము ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనే దాని మీద ఆయన తన సూచనలు, సలహాలు చేయడం జరిగింది. kavali పట్టణంలో మనకు రాబోయే రోజుల్లో ఎంతో పెద్ద పట్టణంగా ఇది అభివృద్ధి చెందబోతుంది. సారు కృషి మేరకు మనకి అవన్నీ కూడా సాఫల్యం పొందితే మనకి పట్టణము దాదాపు 1,00,000 మందికి కొత్తగా నూతనంగా మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి అవకాశాలు రాబోతున్నాయి. దానివల్ల మనకి ఇక్కడ పట్టణ జనాభా కూడా పెరిగిపోతుంది. దానికి తగినట్లుగా మనము అన్ని వేళల్లో అన్ని ఏరియాస్లో కూడా మౌలిక సదుపాయాలు కల్పించడానికి పురపాలక సంఘం తరఫున, మున్సిపాలిటీ తరఫున మేము ప్రత్యేకమైన కృషి చేయాలని సార్ ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఆదేశాలకు అనుగుణంగా రాబోయే రోజుల్లో kavali పురపాలక సంఘం పట్టణాన్ని అందరికీ అనుగుణంగా నివాసయోగ్యంగా ఉండేలాగా తీర్చిదిద్దడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలానే వివిధ రకాల స్కీమ్స్ మీద కూడా సారు రివ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు సారు చేతుల మీద సారు దాని గురించి మీకు వివరిస్తారండి. Thank you.